హలో ఎవ్రీవన్, ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఫుల్గా అయితే ఆర్డర్లు అయితే చేసామండి. ఆర్డర్లు ఏంటంటే బూందీ లడ్డు అండి, చిన్న బూందీ లడ్డు, చిలకలు, కాజా అండి, మడత కాజా, పంతువ స్వీట్ అండి. ఈ గొట్టం కాజాలకి అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. నాకు రెండే ఇప్పుడు కావాలంటే కంగారు కంగారుగా అయితే చేస్తున్నాం. చాలా బిజీగా అయితే ఆర్డర్లు అయితే చేస్తున్నామండి. ఇవన్నీ అయితే మార్నింగే చేసామండి. ఇవన్నీ మార్నింగ్ ప్రిపేర్ చేసి టైం ఎగ్జాక్ట్గా 12 అయింది. ప్యాక్ చేసి పక్కన పెట్టాం. ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి పాలకోవ అండి. ఇప్పుడే పొయ్యి నుంచి కిందకి దింపాను. స్వచ్ఛమైన పాలుతో చేసిన పాలకోవ అండి. ఇది మా షాప్ పేరండి. చుట్టుపక్కల వాళ్ళందరూ, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మా దగ్గర చాలా క్వాలిటీ బాగుంటుందని ఆర్డర్స్ అయితే అందరూ ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. మా అడ్రస్ అయితే ఇదేనండి, శ్రీ భక్తాంజనేయ sweets, market centre, Kajuluru. Quality sweets కొరకైతే మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, 9989680766. చాలామంది అయితే నా వీడియోలు చూస్తున్నారండి. Pls like చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి. Thank you. Radha Radha Krishna.
ఏమి చిన్న వ్యాపారం పడుతుంది.